హాయ్, నేను ఈ can can stripe అనేది నెట్ది నేను మీషోలో తీసుకున్నాను. అది తీసుకున్నప్పుడే చూపించాను మీకు. అండ్ అప్పుడే అడిగారు ఇది ఎలా స్టిచ్ చేయాలో కూడా వీడియో పెట్టండి అని చెప్పి. నేను ఫైనల్గా అయితే స్టిచ్ చేశాను. అండ్ ఇది ఏదైతే మనకి వైట్ కలర్లో కనిపిస్తుందో ఇది కలర్స్లో కూడా అవైలబుల్ ఉంటుంది, మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ నేను కోడు స్క్రీన్ షాట్ మొత్తం స్క్రీన్ మీద ఇచ్చాను, చెక్ చేసుకోండి. మీరు ఆ కోడ్ పెట్టి మీషోలో చెక్ చేయండి. ఇది కుట్టడం చాలా సింపుల్. ఒక డ్రెస్ మీద ఇది ఎలా కుట్టుకోవాలి అనేది చూపించబోతున్నాను. అది మనం ఫస్ట్ స్టిచ్ చేసేటప్పుడు నార్మల్గా పైన రైట్ పార్ట్ ఏదైతే ఉంటుందో దాని మీద పెట్టి స్టిచ్ చేసుకోవాలి. తర్వాత ఖర్చు వైపుకు తిప్పుకొని లోపలికి మొత్తం అనే can can stripe అనేది లోపలికి మడిచి మళ్ళీ స్టిచ్ చేస్తాము. ఇది మోస్ట్లీ అంబ్రెల్లా ఫ్రాక్స్కి అయితే బాగా లేయర్స్ లేయర్స్గా వాటర్ ఫాల్ మోడల్ లాగా పడిపోతుంది. స్ట్రైట్ కట్కి అంత బాగోదు, ఓన్లీ అంబ్రెల్లా వాటికి మాత్రమే బాగుంటుంది. ఏదైనా జిగ్జాగ్ టైపు అలాంటి వాటికి బాగుంటుంది. సో నేను ఇక్కడ చూడండి, పైన రైట్ సైడ్ ఏదైతే ఉందో ఫస్ట్లో అది ఒక మనకి సైడ్స్లో అటు ఇటు కుట్లు ఉంటాయి కదా, జాయిన్ చేసిన కుట్లు, అక్కడి నుంచి స్టార్ట్ చేసుకోండి. పర్వాలేదు ఎక్కడి నుంచి స్టార్ట్ చేసుకున్నా అది not matters అనమాట. జస్ట్ పైన పెట్టుకొని మనకి మెయిన్ క్లాత్ ఒక పావు ఇంచు కిందకి వదిలేసి ఒక పావు ఇంచు దగ్గర కుట్టు అనేది వేసుకోవాలి. ఆ can can మీద బార్డర్ ఏదైతే ఉందో దాని మీద ఒక పావు ఇంచు దగ్గరికి కింద వైపున కుట్టేసుకోవాలి, పైన వైపున కాదు. అండ్ పై వైపున వేస్తే మళ్ళీ మెయిన్ క్లాత్ అంతా వేస్ట్ అయిపోయిద్ది. సో కింద వైపు నేను చూపిస్తున్నాను కదా, అటువైపున కుట్టు అనేది వేసుకుంటూ మనకి అంబ్రెల్లా ఫ్రాక్ ఎలా అయితే ఉందో అలాగే వెళ్ళిపోతూ ఉండాలి. అండ్ మీకు డౌట్ రావచ్చు, ఇది అంబ్రెల్లా కట్ కదా, ఇదేమో స్ట్రైట్గా ఉంది, అది ఏమన్నా ముడతలు వస్తుందా అని చెప్పి. కాదండి, ఇది can can వచ్చేసి వైర్ స్ట్రింగ్ ఎట్లా స్ప్రింగ్ అయితే ఎలా అయితే ఉంటుందో స్ట్రెచబుల్ లాగా అలాగే ఇది బాగా స్ట్రెచబుల్ అనమాట. అండ్ మొత్తం రౌండ్ అంతా కుట్టేసిన తర్వాత చివర్లో మనం ఫస్ట్ జాయిన్ చేసాం కదా, స్టార్ట్ చేసాం కదా, అక్కడికి ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోండి దాని మీదకి. ఇది ఫోల్డ్ చేయడానికి కుదరదు వైర్ కాబట్టి. సో ఒక హాఫ్ ఇంచ్ అనేది ఫస్ట్లో స్టార్ట్ చేసిన దాని మీదకి ఒక హాఫ్ ఇంచ్ పైకి పోయేలాగా పెట్టుకొని కట్ చేసి పడేయండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ఏదైతే ఉందో దీన్ని పక్కకు తిప్పుకుంటాం. ఇలా పక్కకు తిప్పుకోగానే main frock main right side ఉంటుంది కదా, దాని దగ్గర నీట్గా ఫినిషింగ్ అనేది కింద వస్తుంది. సో ఇప్పుడు దాన్ని లోపల వైపుకు తిప్పుకుంటాం. క్యాన్ క్యాన్ది ఎక్కడైతే స్టిచ్ పడిందో అక్కడ మనకి లోపల వైపుకి చూడండి మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కొద్దిగా లోపలికి వెళ్ళిపోతుంది. అండ్ ఫినిషింగ్ వచ్చేసి మనకి నీట్గా క్లాత్ అసలు స్టిచ్ చేశారా లేదా అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. అండ్ కుట్టేటప్పుడు కూడా మీరు రైట్ సైడ్ మీద పెట్టి కుట్టాల్సిన అవసరం లేదు. అండ్ అలా కుట్టొచ్చు, బట్ క్లాత్ ఏమన్నా కొంచెం అటు ఇటుగా అవుతుంది అంటే మనం ఎక్స్ట్రా క్లాత్ వదిలిపెడతామేమో అనే ఒకే ఒక ఉద్దేశంతో మాత్రమే ఇటువైపుకు తిప్పుకోవాలి. మళ్ళీ ఖర్చు వైపుకు తిప్పుకోవాలన్నమాట. దాన్ని ఖర్చు వైపుకు తిప్పుకున్నప్పుడు దాన్ని కరెక్ట్గా మళ్ళీ మనం లాగాలా పీకాలా అన్నట్టుది ఏముండదు. నార్మల్గా మనం లేస్ ఎలాగైతే తిప్పి పెట్టేసుకుంటా కుట్టేసుకుంటా ఉంటామో బారుకి అసలు జస్ట్ కాకపోతే మనం ఎక్కడైతే స్టిచ్ వేసామో అక్కడ క్లాత్ని కొంచెం గట్టిగా మరీ లాగక్కర్లేదు, ఊరికే అలా పెట్టుకున్నా సరే మనకి కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. నేను చెప్పడం కంటే మీరు కుడితేనే ఈజీగా ఉంటుంది. అండ్ అలా పెట్టిన తర్వాత కొంచెం కింద వైపు క్లాత్ గట్టిగా ఉంటుందా లేదా, లేదంటే ఎక్స్ట్రా పోతుందా, ఎక్స్ట్రా పోకుండా కరెక్ట్గా ఉంచుకోండి చాలు. అండ్ ఇటువైపు క్లోజ్ చేయాలి కాబట్టి క్లోజింగ్లో దానికి క్లోజ్ అయ్యేలాగా పెట్టుకొని చివర్లో ఒక పావించు వదులుకొని కుట్టు అనేది వేసుకోండి. మరీ చివరి ఇవ్వకండి, ఎందుకంటే అది నెట్ లాగా ఉంటుంది అనమాట. సో ఆ హోల్స్లో మళ్ళీ కుట్లు పడాలి కదా, మరీ చివరి వేసారంటే కుదరదు కాబట్టి పావించు వదిలి వేసుకోండి, సరిపోతుంది. అండ్ మనం కుట్టేటప్పుడే అది లేయర్స్ లాగా మూవ్ అవుతూ ఉంటుంది అనమాట, ఎందుకంటే ఆ క్యాన్ క్యాన్ది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. అండ్ చాలా స్ట్రెచబుల్ అండి, అది హోల్స్ హోల్స్గా ఉంటుంది. మనకి దోమతెర నెట్ ఉంటుంది కదా, అలాగ ఉంటుంది అనమాట చూడ్డానికి. ఎనీవేస్ ఇది నెట్ ఫ్యాబ్రిక్స్కి వేసుకోవచ్చు, జార్జెట్ ఫ్యాబ్రిక్స్కి వేసుకోవచ్చు, ఏదైనా సరే జిగ్జాగ్ మోడల్లో కుట్టినా లేదంటే అంబ్రెల్లా ఫ్రాక్స్ కుట్టినా వాటికి మాత్రమే బాగా సెట్ అవుతుంది. ఆపోజిట్ టైప్ సైడ్ టర్న్ చేసుకున్న తర్వాత మొత్తం ఇంకా నార్మల్గా కింద ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా పోకుండా కొంచెం చూసుకొని అడ్జస్ట్మెంట్ ఒకే వేలో వచ్చేలాగా చూసుకుంటూ కుట్టుకుంటే సరిపోతుంది. అండ్ నార్మల్గా కింద కూడా మనకి గట్టిగా ఉంటుంది. అండ్ నా ఉద్దేశంలో ఇది కుట్టిన తర్వాత అనిపించింది, జిగ్జాగ్ చేపించుకునే దానికంటే కూడా ఇది కొనుక్కొని మనం స్టిచ్ చేసుకోవడం చాలా మంచిది అని. అయితే దానికంటే కూడా ఇది ఇంకా వేవీగా ఉంటుంది. నా దగ్గర అయితే అసలు పీకో మిషనే లేదు, ఇది తెచ్చుకొని కుట్టుకోవడం మంచిది అనిపించింది. అండ్ మనం మీషోలో కొన్నది నాకు నాకు ఫార్టీ మీటర్స్ వచ్చింది ఈజీగా మనకి. అంటే కింద మనం కుట్టే డ్రెస్సులను బట్టి ఒకవేళ పెద్ద లెంత్ అయినా సరే ఫుల్ సర్కిల్డ్ అయినా సరే ఈజీగా త్రీ త్రీ డ్రెస్సెస్కి వచ్చేసిద్ది. అండ్ టూ హండ్రెడ్లోనే వచ్చింది అనుకుంటా నాకు అది ఫ్యాబ్రిక్ కూడా, అదే క్యాన్ క్యాన్ది. సో ఇది కుట్టడం అయితే ఇంకేమన్నా చెప్పడం మర్చిపోయి ఉంటే మీ డౌట్లన్నీ కామెంట్ బాక్స్లో వేసారంటే నేను అన్నీ క్లారిఫై చేస్తాను, నో ప్రాబ్లం. ఓకేనా, bye bye, see you, tata.